ఈ రోజుల్లో పుట్టినరోజులు రకరకాలుగా చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరీ ఎక్కువ విచిత్రంగా రోడ్ల మీద చేసుకుంటున్నారు చాలామంది. ఇల్లు లేనట్లుగా రోడ్ల మీద. ఇప్పుడు ఒకసారి చూస్తే ఆ కోసూరు పెట్రోల్ బంక్ దగ్గర చేసుకున్నారు. కుటుంబంలో లేకపోతే దేవుని బిడ్డల మధ్యలో దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ చేసుకోవాలి. అందుకే కొద్దిమంది అసలు చేసుకోవడమే పాపం అన్నారు. ఈ గొడవ అంతా లేకుండా మొదలెడితే ఎక్కడికి వెళ్తావో తెలియదని. యేసు రక్తమే జయం. దేవుని స్తుతించడం అన్ని వేళలా మంచిది. కృతజ్ఞత కలిగి ప్రభువుని స్తుతించడానికి మనం ప్రతి సందర్భాన్ని ఉపయోగించుకోవాలి. అందులో తప్పేమీ లేదు, పాపమేమీ కాదు. అలా కాకుండా దేవుని పేరు చెప్పి లేకపోతే పుట్టినరోజు పేరు చెప్పి అపవిత్రతను కనుక చోటిస్తే, వాక్యానికి వ్యతిరేకమైన వాటికి కనుక మనం అవకాశం ఇస్తే ముమ్మాటికి అది దేవుడు మెచ్చంది, మనకు క్షేమం కలగంది అది. స్తోత్రం.